నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు కంగారు పడి అయిపోకుండా రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లో నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను సలహాలలో చెంచాను ఆ నువ్వు ఎవరి ఏరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను తిక్క మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా అప్పుడు ఎంత కుట్టావండి నాకు వీళ్ళో విలన్ కనిపించాడు కనిపిస్తే ఎఫ్ ఐ సి ఎఫ్ విలన్ ఎన్ జియో యు విల్ సి ఎ హీరో ఇన్ మే నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటకెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే ఇలా హీరో చేస్తాడు అదిగో నీలో కూడా విలన్ వచ్చేసాడు అది కాదన్నా మన నుంచి విలన్ బయటకు వస్తే అన్న హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా ఈ కోపం తగ్గించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వర లాగా చక్కగా సమాధానాలు చెప్తాడు నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట ఆడి పళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నువ్వు ఇంకొంచెం అడు తిరుగు అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని పంపమంటావా నీకు ఆ బిజినెస్ కూడా ఉందా అసలు నన్ను ఏమనుకుంటున్నా వాడు నన్ను ఏమనుకుంటున్నాను అసలు హ్యాపీయా

మా నాన్న ఒకటే చెప్పాడు ఏమని ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగ తీసామన్నాడు నేను కామన్ మ్యాన్ కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో గా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను కానీ నాకు ఈ డైలాగులు చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కత్తి పట్టుకు దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకో థ్యాంక్ గాడ్ కత్తి పట్టుకురాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి నీకే బాగున్నాయి జాగ్రత్తగా పెట్టుకో మరి ఆనంద్ ఎక్కడా రెడీ అవుతున్నాడు సార్ టాబ్లెట్స్ వైజాగ్ లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్ లో ఏం జరిగింది తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాలెన్స్ మీరు ఒకసారి వెరిఫై చేస్తున్నారు ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లున్న నా వైజాగ్ కానిస్టెన్సీలోకి వచ్చి వెయ్యి మందికి ఉద్యోగాలు వంద కోట్ల ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్ నేను అడుగుద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ సార్ గొడవ చేయకండి కూర్చొని నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బతికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చో నేను చెప్తున్నా నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఊరికే ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మందా వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎలా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కుట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునే బిజినెస్ మ్యాన్ అవుతాడు నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రలో తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా అండ్ అఫ్ కోర్స్ మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడూ పని ఇవ్వడం నేను ఇస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేను ఇస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎవ్వడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడింగ్ ఎవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి కాదు కిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే ఏంట్రా అన్నీ వచ్చాడా పొద్దులే వచ్చేసాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా ముద్దే తీసుకుంటే ఖర్చయిపోతే ఏం తీసుకోలేదు కి అప్లై చేశాను పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి లోన్ శాంక్షన్ ఇప్పుడు ఇప్పుడు వస్తాను లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా అండి నాకు చూడాలని అర్థం కాలేదు సార్ టెరిమిడేషన్ లెటర్ సార్ ఇందాక నువ్వు కొట్టినాడు అంటే నీకు భయం లేదట కదా అస్సలు లేదు సార్ నాకుంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా బ్రహ్మాండంగా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకుని ఇట్లా ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు ఏదో ఏదో ఫిక్స్ అయ్యాడు ఇంతకేమంటారు నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో అవుతావు నాకు నీలో హీరోని చూడాలని ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాట మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి పిరికేదావా పిరికేదావా అని ఎక్కడైనా మర్చి పెట్టుకో పోన్లే స్లోగానే తిట్టాడు మొన్న పెళ్లి చూపులు నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్ గా చేయమన్నారు సడన్ గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది ఉంటానండి అలాగే మంచిదే అలాగే బాబునా వెళ్ళి ఎరగ తీస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఎరగదీస్తాం అన్నారు ఎందుకు ఉద్యోగం దొబ్బింది మరి ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పేస్లిప్ ఉంటుంది సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ సాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయనంటున్నాడు మనలో అనమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నే నెల రోజుల్లో ఉద్యోగం అంటే